Welcome to Africa. Hi bro. ఏంటో మనకేం తెలీదు, జీరో నాలెడ్జ్. స్పోర్ట్స్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో హెవీ ప్యాకేజ్, దానికైతే ఖచ్చితంగా ఇండిగో ఫ్లైట్లో అయితే మూడు వేల రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలండి. అస్సలు లొకేషన్ అదిరిపోయింది. మనోడు ఏమంటున్నాడంటే సో కొంచెం నాకు అందరికీ నమస్కారం. నేను వచ్చేసి ఆఫ్రికా వెళ్తున్నాను. మొత్తం ఇప్పుడు నేను ఇదంతా ప్యాక్ ఎన్ని తీసుకొని వెళ్ళిపోతున్నాను. పృథ్వీ సైకిల్ స్టోర్కి వెళ్తున్నాను. అక్కడ నా సైకిల్ ప్యాక్ చేయమని పెట్టించాను. దాంట్లో ఇంకొంచెం కొన్ని ఐటమ్స్ వేసేసి ప్యాక్ చేసేసి ఇంకా మనం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్దాం. వెళ్తాం, మాట్లాడుకుందాం. పృథ్వీ సైకిల్ స్టోర్స్కి వచ్చేసాను. వీళ్ళు ఏంటంటే నాకు ఫ్రీగా సైకిల్ ప్యాక్ చేసి ఇస్తా అన్నారు, ఆఫ్రికా వెళ్తున్నాం అని. మన సైకిల్ కూడా ఆల్మోస్ట్ ప్యాకింగ్ రెడీ అయిపోయింది. ఇది ర్యాపర్ నేను కొనుక్కున్నాను బయట. మన సైకిల్ వచ్చేసి మొత్తం నీట్గా ప్యాక్ చేశారు. నా దగ్గర ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు. వీళ్ళ దగ్గర సైకిల్ తీసుకున్నాను. చాలా మంచి వాళ్ళండి. ఈయనే పృథ్వీ అంటే thanks అన్న. ర్యాపర్ ఏంటంటే మనం ఇది చుట్టూతా కూరగాయల ర్యాపర్ అండి. ఎయిర్పోర్ట్లో వేస్తే వాళ్ళు ఏంటంటే ఆస్తులు అడుగుతారు. అందుకని ఏంటంటే మనమే కొనుక్కొచ్చుకున్నాం. మూడు వందల యాభై రూపాయలు పడింది. చాలా thanks అన్న పృథ్వీ అన్న. నిజంగా నాకండి చాలా సపోర్ట్ ఇచ్చారు ఈ అన్న. ఈ అన్న వాళ్ళ దగ్గర సైకిల్ తీసుకున్నానండి. నాకు అన్నీ అసలు దగ్గరుండి ఇట్లా చేసుకో అట్లా చేసుకో, నీకు ఎప్పుడైనా ఏదైనా డౌట్ ఉన్నా నాకు కాల్ చేయి అన్నారు. నిజంగా ఎప్పటికీ మర్చిపోలేను అన్న. మళ్ళీ హైదరాబాద్ వస్తే మీ సైకిల్ స్టోర్కి అయితే వస్తాను. ఊబర్లో నేను క్యాబ్ అయితే బుక్ చేశానండి. ఎందుకంటే పెద్దది మనం ఉన్న లొకేషన్కి వస్తే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. నేను వచ్చేసి ఇప్పుడు అన్న ఎయిర్పోర్ట్ పేరేం పేరు అన్న Hyderabad?
Rajiv Gandhi Rajiv Gandhi international airport.
Rajiv Gandhi international ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నానండి. నాతో పాటు హరి నాకు సపోర్ట్గా వస్తున్నాడు. ఎందుకంటే నేను సైకిల్ బాక్స్ తీసుకెళ్తున్నాను. ఆఫ్రికాలో Kenya వెళ్తున్నానండి. Kenya Kenya లో Nairobi అనేది క్యాపిటల్. అక్కడ Nairobi కి వెళ్తున్నాను. నాకు కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి. ఫస్ట్ హైదరాబాద్లో నుంచి నేను ముంబై వెళ్ళాలి. ముంబై నుంచి Kenya డైరెక్ట్ ఫ్లైట్ కట్టడం అండి. కానీ ఇప్పుడు మాత్రం <laughs> చాలా పెద్ద పెద్దవి వచ్చినాయి.
చాలా చిన్నదైపోయింది.
ఈ అన్నయ్య driver. Welcome to Rajiv Gandhi international airport. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, సైకిల్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు. బట్ కాకపోతే ఏంటంటే డబ్బు ఉంటే ఏదైనా అయిపోద్ది. డబ్బు చాలా ఎక్స్ట్రా అయింది. మాట్లాడుకుందాం చెక్ ఇన్ అయిపోగానే. ఫుడ్ తినడానికి అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్ చెక్ ఇన్ అయిపోయి వచ్చాను. లోపలికి వెళ్ళి ఏమైనా ఫుడ్ తినేసి మాట్లాడుకుందాం. ఇంకా నా జీవితంలో తిన్న కాస్ట్లీ ఫుడ్ ఆరు వందల తొంభై తొమ్మిది అంట. ట్యాక్స్లు ఏమైనా ఉంటాయా?
జిఎస్టీ ఉంటుంది సార్, ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
ఫైవ్ పర్సెంట్ అంటే కాటు కాటే. ఇక మనం పాయింట్లోకి వద్దాము. నేను అక్కడ చెక్ ఇన్ ఇచ్చేసా కదా. చెక్ ఇన్ లగేజ్ అంటే మన లగేజ్ ఏదైతే ఉంటుందో రెండు ఉంటుందండి. చెక్ ఇన్ లగేజ్ ఒకటి ఉంటుంది, హ్యాండ్ బ్యాగేజ్ అని ఒకటి ఉంటుంది. ఈ చెక్ ఇన్ లగేజ్ అనేది మనం బోర్డింగ్ పాస్ తీసుకునే దగ్గరే వాళ్ళకే ఇచ్చేసేయాలి. అదేంటంటే మనకి డైరెక్ట్గా ఇంకో ఎయిర్పోర్ట్లో కలెక్ట్ చేసుకోవడం. హ్యాండ్ బ్యాగేజ్ అంటే మనతో పాటు క్యారీ చేసేది ఫ్లైట్లో. ఫ్లైట్లో ఎలా ఉంటుంది అనమాట. అంటే బ్యాటరీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన హ్యాండ్ బ్యాగేజ్లోనే క్యారీ చేయాలి. బ్యాటరీ కంటెంట్ అయితే ఎలా ఉంటుంది అది. నాకు వచ్చేసి రెండు పవర్ బ్యాంకులు twenty seven thousand twenty seven thousand అడగ కూడా అడగలేదు, పంపించేశారండి, తీసుకొని వచ్చేసారు. రెండు పవర్ బ్యాంకులు, ఇంకోటి గాలి పెట్టుకునే మిషను, ఐప్యాడ్, రెండు మొబైల్స్, ఇంకా క్యాష్, ఇవన్నీ లైట్స్, చాలా బ్యాటరీ ఐటమ్స్, మళ్ళీ కెమెరాలో బ్యాటరీలు, ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసా, ఏం అడగలేదు. చెక్ ఇన్ లగేజ్ గురించి చెప్పాలి కదా. చెక్ ఇన్ లగేజ్లో నాకు హెవీ బాక్స్ స్పోర్ట్స్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో హెవీ ప్యాకేజ్, దానికైతే ఖచ్చితంగా ఇండిగో ఫ్లైట్లో అయితే మూడు వేల రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలంటండి. అంటే నాకు ముప్పై ఐదు కిలోలు లిమిట్ ఇచ్చాడు. ఏది నేను హైదరాబాద్ నుంచి కెన్యాకి ఒక టికెట్, అంటే మధ్యలో ఇంకో ఫ్లైట్ మారాలండి, కనెక్టింగ్ ఫ్లైట్. ముప్పై ఐదు కిలోలు లిమిట్ ఇస్తే నాకు ముప్పై ఐదు కిలోలు కదా, ఒక ఐదు కిలోలు ఎక్స్ట్రా వచ్చిందండి వెయిట్. ఐదు కిలోలకు గాను ఐదు వేలు అడిగారు. ఏది ఇంటర్నేషనల్ కదా, ఇక్కడ నుంచి డైరెక్ట్గా కెన్యాలోనే మనం కలెక్ట్ చేసుకోవచ్చు అంట, అంటే Nairobi. మళ్ళీ నేను సెల్ఫ్ చెక్ ఇన్ అక్కడ ముంబైలో దిగుతా కదా, ముంబైలో నేను ఎటువంటి కలెక్ట్ చేసుకునే పని లేదంట, డైరెక్ట్గా కెన్యాకే నా లగేజ్ అంతా వచ్చేస్తుందంట, ఇంకా వీళ్ళే చూసుకుంటారు. ఐదు వేలు ఎక్స్ట్రా అడిగారు ఐదు కిలోలకి. అదృష్టం బాగుండి ఐదు కిలోలే వచ్చింది, ఎక్కువ వచ్చి ఉంటే ఏంటో పరిస్థితి, పది కిలోలు వచ్చి ఉంటే పదివేలు అడిగేవాళ్ళు. ఇక్కడే సగం డబ్బులు తినేసినాయి మనకి. క్యాష్ అయితే యాక్సెప్ట్ చేయరంట వాళ్ళు, కార్డ్ పేమెంట్ కానీ ఫోన్పే కానీ ఖచ్చితంగా కొట్టాలంట వాళ్ళకి. అలా ఉంది ఇంకా పరిస్థితి. సో ఈ ఫ్లైట్ హడావుడిలో పడి నేను ఏం తినకుండానే వచ్చేసా. ఎంత ఇప్పుడు నా బిల్లు తొమ్మిది వందల రూపాయల వరకు అవుతుంది. ఇది బయట మనం తాగామంటే ఎంత అవుద్దండి, నలభై రూపాయలు ఏమైంది. ఇక్కడ వంద రూపాయలు అంటే ఎయిర్పోర్ట్లో. వాటర్ బాటిల్ డెబ్బై రూపాయలు అంట, ఏది బయట ఇరవై రూపాయల వాటర్ బాటిల్. అన్నీ ఎక్స్పెన్సివ్ ఎయిర్పోర్ట్లో, ఇది తప్పదు, బతకాలంటే తినాలి కదా. ఏదో చెప్పాను, fried rice with chilli chicken అంట, ఏడు వందల రూపాయలు అంట అది. ఇది ఒక వంద రూపాయలు, మళ్ళీ చివరిలో విత్ జిఎస్టీ ఫైవ్ పర్సెంట్ అంట. మరి దారుణం అండి. వచ్చేసింది మన ఫుడ్, బాగుంది. మరి ఏడు వందలు పెట్టినప్పుడు బాగుండక ఎలా ఉంటుంది. నేను బోర్డింగ్ పాస్లో ఇచ్చిన నెంబర్ ప్రకారం పదిహేడో నెంబర్ కౌంటర్ దగ్గర వెయిట్ చేయమంటే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్లైట్ ఎక్కేసి ఇంకా నేను ఫ్లై అయ్యేటప్పుడు చూపిస్తాలే ఆ బ్యూటిఫుల్ లొకేషన్స్ బయట ఏమైనా ఉంటే.
ఇదంతా ముంబై ఎయిర్పోర్ట్, డొమెస్టిక్ ఎయిర్పోర్టు. ఏదో బస్ స్టాండ్ ఉన్నట్టుంది ఇదంతా కూడా. ఎయిర్పోర్ట్ ఫీలింగ్ కలగట్లా. చూడండి అసలు ఎలా ఉందో కింద అదంతా కూడా. నాకైతే ఎయిర్పోర్ట్ ఫీలింగ్ కలగట్లా. మీకు ఏమైనా కలుగుతుందా భయ్యా?
అదే కొంచెం పాతది కదా, అందుకని అలాగే.
<laughs> ఇప్పుడు ఇక్కడ నుంచి డొమెస్టిక్లో వచ్చా కదా, ఇంటర్నేషనల్కి అయితే వెళ్ళాలి. టెర్మినల్ టూకి అడగాలి ఎవరో ఒకరిని. ఇది వచ్చేసి నాకు సెల్ఫ్ ట్రాన్స్ఫర్ అండి. సెల్ఫ్ ట్రాన్స్ఫర్ అంటే నేను డొమెస్టిక్ నుంచి ఇంటర్నేషనల్కి వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి ముంబై వచ్చా కదా. ఇప్పుడు వచ్చేసి బస్సు, ఇక్కడ వైట్ బస్ అని ఒకటి ఉంటుంది ఎయిర్పోర్ట్కి సంబంధించి. ఎవరినైనా అడిగామంటే చెప్తారు, బస్ కహా హై ఇంటర్నేషనల్ టెర్మినల్ జానే కే లియే అని. ఇట్లా ఆక్పాకే హిందీలో అడిగేసామంటే చెప్పేస్తారు. వచ్చేసాము, ఎక్కేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం ఇంటర్నేషనల్కి. అక్కడికి వెళ్ళి ఇంక చెక్ ఇన్ అవడమే. చెక్ ఇన్ అంటే ఏం లేదండి, మన హ్యాండ్ బ్యాగేజ్ అవన్నీ చెక్ చేసుకొని పంపిస్తారు. ఇంకోటి ఇమిగ్రేషన్ ఉంటుంది, ఎందుకంటే మనం వేరే కంట్రీ వెళ్తున్నాం కదా, స్టాంప్ వేస్తారు. బస్సు వచ్చేసి లోపల ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇమిగ్రేషన్లో వాళ్ళు అడిగేది ఏంటంటే మనల్ని, నన్ను ఆల్రెడీ హైదరాబాద్లో అడిగారు మీకు వీసా, Kenya కి వీసా ఇవన్నీ ఉన్నాయా అని. Kenya కి వచ్చేసి వీసా ఉండదండి, ఈటీఏ అని ఉంటుంది. అది వచ్చేసి ఎలక్ట్రానిక్ ట్రావెల్ అథెంటికేషన్ అంటారు ఈటీఏ అంటే. ఆ ఈటీఏ వచ్చేసి మనం వాళ్ళ Kenya వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మనం అప్లై చేసుకోవాలి. అది అప్లై చేసుకుంటే మూడు రోజుల్లో వస్తుంది. కుదిరితే నేను త్వరలో దానిపైన కూడా ఒక వీడియో అయితే చేస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో ఆ ఈటీఏ అనేది అడుగుతారు. నేను హైదరాబాద్లో చూపించాను ఈటీఏ. ఇంకోటి హైదరాబాద్లోనే మీకు ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ ఉందా అని అడిగారు. ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ ఏంటంటే Africa లో ప్రమాదకరమైన దోమ ఒకటి ఉంటుంది. యాభై నాలుగు దేశాల్లో ఆ దోమ చాలా ప్రమాదకరం అండి. దాని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాని ఎఫెక్ట్ మన బాడీ టెంపరేచర్, మన బాడీస్ తట్టుకోలేవు. దానివల్ల ఏంటంటే మన ఇండియాలోనే ఆ వ్యాక్సినేషన్ చేయించుకొని Africa వెళ్తారు చాలామంది. వెళ్ళాల్సిందే రూల్ అది ఖచ్చితంగా. నేనైతే చేయించుకున్నాను. అది వచ్చేసి హైదరాబాద్లో వచ్చేసి నారాయణగూడ ఐటీఐ ఏదో ఉంటుందండి, కింద మెట్రో స్టేషన్ కిందే హాస్పిటల్ ఇన్స్టిట్యూట్ లాంటిది ఒకటి ఉంటుంది. దాంట్లోకి వెళ్తే చేసేస్తారండి. దాంట్లో కూడా మనం వెళ్ళే ముందు ఒక వాళ్ళ తెలంగాణ గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో బుక్ చేసుకొని వెళ్ళాలి స్లాట్. ఒకవేళ బుక్ చేసుకోకుండా వెళ్ళినా కానీ అక్కడికి వెళ్ళి మనం ఎక్స్ట్రా మనీ పే చేసి వ్యాక్సిన్ కొనుక్కొనైనా చేయించుకోవచ్చు. మనకి డబ్బు ఉంటే పని అయిపోద్దండి. మనకి ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషను, ఇంకోటి ఏంటి వీళ్ళు అడిగేది ఈటీఏ, ఫ్లైట్ టికెట్ వెళ్తుందా వెళ్తుంది ఉంది కదండి, రిటర్న్ ఫ్లైట్ టికెట్ అడుగుతారు. రిటర్న్ ఫ్లైట్ టికెట్ కూడా ఉంది మన దగ్గర. ఇంకొకటి హోటల్ బుకింగ్స్ అడుగుతారు. కోవిడ్ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ అడగొచ్చు, ఒకవేళ అడిగితే అది కూడా చూపించాలి. అవన్నీ చూపించేసిన తర్వాత ఇంకా మనల్ని అయితే పంపించేస్తారు అటు. మన ఇమిగ్రేషన్ అయిపోయినట్టు. మనకి ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు ఇండియా నుంచి. మనం వన్స్ Kenya లోకి ఎంటర్ అవ్వగానే అక్కడ ఎంట్రీ స్టాంప్ వేస్తారు వాళ్ళ దేశంలోకి ఎంటర్ అయినట్టు. ఓకేనా? ఇంకా అదనమాట ప్రాసెస్. నేను Kenya వెళ్ళేసి ఒక హాస్టల్ అయితే చూసుకున్నాను. ఆ హాస్టల్కి అయితే నేను మార్నింగ్ వెళ్తా కదా, రేపు మార్నింగ్ Kenya కి. రేపు మార్నింగ్ Kenya కి వెళ్ళిపోయి నేను నా సైకిల్ అదంతా కూడా నేను అక్కడ వరకు ట్రాన్స్పోర్టేషన్లో తీసుకొని వెళ్ళి అక్కడ నేను మొత్తం బిగించుకోవాలండి. ఆ బాక్స్లో ఉన్న నా సైకిల్ మొత్తం కూడా ఓపెన్ చేసుకొని నా సెల్ఫ్ నేనే ట్రై చేస్తాను బిగియడానికి. ఎందుకంటే బయట ఆస్తులు అడుగుతారు ఇక్కడ దేశం ఖండం కానీ ఖండంలో. సో అందుకని నేనే ట్రై చేస్తాను. నాకు కుదరని సమక్షంలో అప్పుడు బయట ఇస్తాను.
ఇది డొమెస్టిక్ టెర్మినల్, ఇంటర్నేషనల్ టెర్మినల్ చాలా దూరంలో ఉంది. ఆల్మోస్ట్ సిటీలో నుంచి తీసుకెళ్ళిపోతున్నారండి. చూస్తున్నారు కదా, ఒక బస్సే అరేంజ్ చేశారు. చాలా దూరంలో ఉన్నట్టుంది. దానికి దీనికి సంబంధం లేదు. చూద్దాం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది ఏంటో. Welcome to Chhatrapati Shivaji Maharaj international airport. ఇదేంటి ముంబై ఎయిర్పోర్ట్. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటో. మనకేం తెలీదు, జీరో నాలెడ్జ్. ఈ జీరో నాలెడ్జ్తో ఎట్లా వెళ్తున్నాం ఏంటో తెలియట్లా. ఇదంతా ఏదో కొత్తగా ఉంది ముంబై ఎయిర్పోర్ట్లో. ఆ పిల్లర్స్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో ముంబై ఎయిర్పోర్ట్లో. ఇక్కడ ఏదో డౌను, ఈ కింద నుంచి స్టార్ట్ అవుతుంది ఆ పిల్లరు. ఇంత ఇంత పిల్లర్లు ఎలా కట్టారు అసలు, భలే ఉన్నాయి చూస్తానికి కూడా. ఇప్పుడు మనం ఇంటర్నేషనల్ కాబట్టి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనం బోర్డింగ్ పాస్ కూడా తీసుకునే పని లేదు, మన దగ్గర ఆల్రెడీ బోర్డింగ్ పాస్ కూడా ఉంది కాబట్టి మనం డైరెక్ట్గా ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అటు నుంచి ఎయిర్పోర్ట్లోకి ఏ గేట్ నుంచి అయినా ఇంటర్నేషనల్ టెర్మినల్లోకి ఎంటర్ అయితే ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోయామంటే మనం ఇమిగ్రేషన్ అవి క్రాస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, సింపుల్. డొమెస్టిక్ అంటే మన డొమెస్టిక్ అంటే లోకల్గా తిరిగేదండి, మన ఇండియాలో తిరిగేది డొమెస్టిక్ అంటే ఎక్కడికైనా కానీ. ఇంటర్నేషనల్ అంటే ఇండియా నుంచి వేరే దేశాలు దాటేటప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటారు. ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి పాస్పోర్ట్ ఉండాలి. డొమెస్టిక్ అనుకోండి ఆధార్ కార్డు పాన్ కార్డు ఉంటే సరిపోద్ది. అటు మొత్తం స్కాన్ చేసుకొని వెళ్ళాలి. ఇంకా మనకి వీడియో ఎలో ఉండదు, అటు నుంచి అటు వెళ్ళిపోవాలి. ఇంకా మామూలుగా వెళ్ళిపోదాం. స్టాంప్ అయితే వేసాడు, ఎక్కడ పడితే అక్కడ వేసాడండి. ఇంత ముందర పడిన స్టాంపుల పైన వేసాడు. ఏంటో కొంచెం నీట్గా వేస్తే బాగుండు కదా. ముంబై ఎయిర్పోర్ట్ లోపల ఇలా ఉంది. ఇంకా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లోపల బయటంతా ఒకలా ఉంది, లోపల ఒకలా ఉంది. చాలా బాగుంది. ఇక్కడ ముంబై ఎయిర్పోర్ట్లో నేను డ్యూటీ ఫ్రీలోకి వచ్చి ఒక ఐఫోన్ కేబుల్ తీసుకున్నాను. పదిహేను వందల రూపాయలు అంటే కేబుల్. ఇంత కాస్ట్ పెట్టి నేను కేబుల్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే నా దగ్గర ఉన్న ఐఫోన్స్కి థర్డ్ పార్టీ కేబుల్స్ అండి. బయట రెండు వందలు మూడు వందలు పెట్టి కొన్న వాటితో పెడితే ఎక్కట్లేదు. ఇదేదో బెల్కిన్ అంటే కంపెనీ, డ్యూటీ ఫ్రీలో మనకి పద్నాలుగు వందల ఎనభై రూపాయలకి వచ్చింది.
Eighteen percent tax लगा
Eighteen percent okay eighteen percent తగ్గొచ్చిద్దంట. అప్పుడు మనకి ఎంత ఉంటుంది, ఓ పదిహేడు వందలే ఉంటుందండి. బాగుంది కేబుల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూద్దాం ఎలా పనిచేస్తుందో ఏంటో. వన్ ఇయర్ వారంటీ కూడా ఉందంట. డ్యూటీ ఫ్రీ ఇలా ఉంటుంది ఎయిర్పోర్ట్లో మొత్తం కూడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. గోప్రో, యాపిల్ ఎయిర్ ట్యాగ్ ఉందండి ఇక్కడ. మామూలుగా బయట కొనాలంటే చూస్తున్నారు కదా ఎంత ఉంది ఇక్కడ ప్రైస్, మూడు వేల తొంభై రూపాయలు ఉంది. అదే ఇదే బయట కొనాలంటే మూడు వేల ఐదు వందలు ఉంది. డ్యూటీ ఫ్రీలో ఏంటంటే మనకి తగ్గుద్ది అనమాట ఎయిర్పోర్ట్లో. మన పాస్పోర్టు మన బోర్డింగ్ పాస్ ఇచ్చేసి తీసేసుకోవచ్చు మనం. అలాగా తీసేసుకున్నాం ఒకటి.
Welcome to Kenya Nairobi airport. ఏంటో వైబ్ మొత్తం మారిపోయింది ఇక్కడ. సో అంతా కూడా నల్లంగా ఉన్నారు ఇక్కడ చాలామంది, అంతా కూడా ఏం అర్థం కావట్లా. మనం ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యి అవ్వగానే Kenya ఎయిర్పోర్ట్లో అదే అండి, మనం ఇమిగ్రేషన్ దాటుకుని వెళ్ళాలి కదా. ఈటీఏ ఈటీఏ లైన్ చాలా పెద్దది. చాలామంది టూరిస్టర్లు వచ్చారు ఇక్కడికి. ఏదో తక్కువ అనుకున్నా కానీ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. రాగానే మన సైకిల్ ఇక్కడే ఉంది. కస్టమ్స్ అయితే అదే ఇమిగ్రేషన్ కూడా అయిపోయిందండి. ఏం లేదు, సింపుల్. మన పాస్పోర్టు, మన ఈటీఏ ఏదైతే అప్లై చేసామో అది తీసుకొని ఇంకా స్టాంప్ వేసి పంపించేశారు. నీ దగ్గర ఇన్సూరెన్స్ ఉందా, నీ దగ్గర హోటల్ బుకింగ్స్ ఉన్నాయా, ఏం అడగలేదు. అవన్నీ కూడా మనం ఈటీఏలోనే ఇచ్చేస్తాం కదా, సో వాళ్ళైతే ఏం అడగలేదు. మన బ్యాగ్స్ ఎక్కడ ఏంటనే, అది మన బ్యాగే అనుకుంటా, అది మన బ్యాగే. ఇంకో బ్యాగ్ అక్కడ ఉన్నట్టుంది, వస్తుంది. రెండు బ్యాగులు వచ్చేసినట్టే. ఈ బ్యాగ్లోనే కెమెరాలు పెట్టేశాను. అసలు ఏ ఏమున్నాయో ఏం పోయినాయో కూడా అర్థం కావట్లా. నేను హాస్టల్ ఒకటి బుక్ చేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ట్యాక్సీ మాట్లాడుకొని ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. అసలు ఫస్ట్ మనీ కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ సిమ్ కార్డు తీసుకోవాలి. ఏం అర్థం కావట్లా ఎలాగా ఏంటనేది. బయటికి వెళ్తే మన కరెన్సీ ఎక్స్చేంజ్ ఉంటుందా ఉండదా అనేది కూడా చూసుకోవాలి. ఎయిర్పోర్ట్లో కొంచెం ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడే ఇక్కడ ఒక అతను వచ్చి సంబడి ఓపెన్ my baggage అని చెప్పి వాళ్ళతో అన్నాడు. ఎవరో అతని బ్యాగ్ ఓపెన్ చేశారంట. ఏమో మన బ్యాగ్ కూడా ఓపెన్ చేయొచ్చు, ఎందుకంటే దీనికి తాళాలు లేవు ఏం లేవు, జస్ట్ క్లిప్ తీయడమే కదా. ఓపెన్ చేసి అసలు దీంట్లో ఏమైనా ఉన్నాయా లేవా. ఆన్లైన్లో చూస్తేనేమో ఒక పదివేలు ఇండియన్ రూపీస్కి దగ్గర దగ్గర మనకి ఎంత ఒక పదహారు వేలు పదిహేడు వేలు వస్తాయి. కానీ వీళ్ళు పదకొండు వేలే ఇస్తా అంటున్నారు ఎయిర్పోర్ట్లో. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, తక్కువ మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇంకా బయట ఎక్స్చేంజ్ చేసుకోవడం బెటరు కనుక్కొని. వీళ్ళు ఏమంటున్నారంటే ఎక్కడికి వెళ్ళినా మీరు ఇంకా ఒకటే ఉంటుంది ప్రైజు, ఇక్కడ ఇంతే ఆన్లైన్లో ఉన్న రేట్ ఏమో అంతే ఉంటుందని చెప్తున్నారు. మరీ పదివేలు ఇస్తే పదకొండు వేలు ఇస్తా అంటున్నారు. ఇదిగోండి Kenya కరెన్సీ పదకొండు వేలు తీసుకున్నాను. దీని పేరే ఉంది ఏంది ఇక్కడ, సిల్లింగి ఎల్ఫు మోజా ఏదోలే అండి, అంతా వింతంగా ఉంది. తీసుకోవాలి కదా, ఏం లేదు సిమ్ కార్డు తీసుకోవాలి నేను ఇక్కడ. ఫస్ట్ ఎయిర్టెల్ ఉంది, ఇంకోటి ఏదో ఉన్నట్టుంది నెట్వర్క్. ఇక్కడ నాకెందుకు అక్కడ చివరిన ఎయిర్టెల్ ఉంది, ఇది ఇంకో సిమ్ కార్డు. ఇది ఎందుకో చూడ ముచ్చటగా ఉందని చెప్పి తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక ప్లాన్ ఉంది చూడండి. ఇక్కడ వెయ్యి రూపాయలు, వెయ్యి Kenya రూపాయలు అంటే మామూలుగా అయితే ఆరు వందలు ఏడు వందల రూపాయలు, కానీ వీళ్ళు మాత్రం పెద్ద ఇండియన్ కరెన్సీ తీసుకొని మనకి ఎంత ఇచ్చారు, పదివేలు తీసుకొని పదకొండు వేలే ఇచ్చారు. సో తప్పదు, మనకు కావాలి కదా, ఇంక ఎయిర్పోర్ట్లో ఉన్నాం, మనకి పెద్దగా ఏం తెలియదు. ఇంకోటి నా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవ్వడం వల్ల ఏంటంటే నా ఏటీఎం అది పనిచేయదు, నియో కార్డు తీసుకోవడం కూడా కుదరదు. పాస్పోర్ట్ ఇచ్చాను, ఇంకా వాళ్ళు సిమ్ కార్డ్ అయితే ఇస్తారండి. అంతా కొత్తగా ఉంది ఒక్కసారిగా, అన్ని ఫేస్ కట్స్ అవన్నీ చేంజ్ అయిపోయినాయి కదా, అంతా కొత్తగా ఉంది ఎటు చూసినా కానీ. రోడ్స్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంది వైపు మొత్తం. ఇక్కడ ఏంటంటే నేను బోల్ట్ చేశాను, ఇది మందే నా కారు, సిక్స్ సీటర్ చేశాను, ఎందుకంటే ఇది వెళ్ళాలి కదా.
యూబర్లో వచ్చేసి కాస్ట్ చాలా ఎక్కువ ఉంది ఊబర్లో, బోల్ట్లో అయితే చాలా తక్కువ ఉందన్నమాట. అందుకని బోల్ట్ యాప్లో చేశాను. బోల్ట్ అనేది మన ఇండియాలో లేదు, బట్ ఇక్కడ ఉంది బోల్ట్ అనేది. అయిపోయింది ఒకసారిగా Nairobi Nairobi. నేను సిక్స్ సీటర్ బుక్ చేశాను. సిక్స్ సీటర్ ఎందుకు బుక్ చేశానంటే ఇది వెళ్ళాలంటే మినిమం సిక్స్ సీటర్ ఉండాలి, పెద్ద బాక్స్. ఒక్కసారి వెళ్ళేది, ఇంకా తర్వాత మనం అన్ని ల్యాండ్ బోర్డర్సే కదా క్రాస్ చేసేది. ఇది Kenya ఎయిర్పోర్ట్ కూడా చిన్నదిలాగే ఉందండి చూస్తుంటే, అంత పెద్దగా అయితే నాకు అనిపించలా. ఎదురైంది బిల్డింగ్లు పెద్ద పెద్దవి. మన క్యాబ్ కూడా వచ్చేసింది. ఇది సిక్స్ సీటర్ కాబట్టి ఏంటంటే అండి మనం బ్యాక్ సైడ్ పెట్టేసాం, కనపడుతుంది కదా, సో అట్లా ఉంటుంది. అస్సలు లొకేషన్ అదిరిపోయింది. ఓకే, లొకేషన్లో మామూలుగా లేవుగా కార్లో వెళ్తుంటే, ఇంకా నేనే ఫిక్స్ చేసుకోవాలి ఇది మొత్తం కూడా. Very beautiful brother location sir, the roads was very nice.
Yeah, yeah, yeah.
This is toll gate.
Yeah, this is toll gate.
Oh automatically <laughs> toll gate కూడా చూసారు కదా, ఓపెన్ అయిపోయింది.
Mhm.
జస్ట్ ఫాస్ట్ ట్యాగ్ టైప్ మనకి ఓపెన్ అయిపోయింది.
Yeah, I have an automatic. I have an automatic this one like that other one.
Yeah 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 India we have also same like this, that cause that name is FASTag, same like.
Uh-huh. Mm-hmm. Okay. So here we are, we also have a road that is expressway, a toll road. It's highway on the it's on the bridge. That one is the fastest to go to to town.
Yeah yeah
Can we use it?
నిజంగా అదిరిపోయింది, <laughs> నాకైతే భలే నచ్చింది. ఏదో ఫారిన్ కంట్రీ వచ్చినట్టుగానే ఉంది. అది ఎక్స్ప్రెస్ వే. మనోడేమన్నాడంటే ఫస్ట్ ఆ ఎక్స్ప్రెస్ వేలో వెళ్ళిపోదాం, ట్రాఫిక్ ఉండదు, నాకు ఒక రెండు వందలు మూడు వందలు ఎక్స్ట్రా ఇవ్వు అని చెప్పాడు. నేనేమన్నానంటే ఒరు బాబు నేనే సైకిల్ మీద వస్తున్నాను, అంత లేదు విషయం, <laughs> మామూలుగానే వెళ్ళిపో, నేను ఒక పెద్ద బడ్జెట్ కానీ అది అని చెప్పి చెప్పుకున్నా. ఇంకా అది లారీలు అన్నీ చూసుకుంటే మన సైడ్ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయా, అంతే ఉన్నాయి. హాస్టల్కి అయితే వచ్చేసాము. కారు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతే హాయ్ Yeah ఇదే హాస్టల్.
Wangi kuongea. It's okay. Fungulieni mwende.
ఏంటో వింతంగా ఉంది చూస్తుంటే, అసలు ఒక బోర్డు లేదు ఏం లేదు, బయట లొకేషన్ పెట్టుకుని వచ్చాం, ఇట్లా ఉంది. ఇప్పుడు వీళ్ళకి పే చేయాలి లోపలికి వెళ్ళే అమౌంట్. హాస్టల్కి అయితే వచ్చాను. ఇక్కడ వీళ్ళు ఎర్లీ చెక్ ఇన్ అయితే అడిగాను నేను, తొందరగా అడిగాను అనమాట. నాకు మామూలుగా ఏ హాస్టల్ అయినా కానీ వన్ ఓ క్లాక్ ఉంటుంది చెకింగ్ చెక్ ఇన్ అంటే మనం వెళ్ళడం. వీళ్ళు త్వరగా చెక్ ఇన్ ఇస్తే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఆ సైకిల్ అనేది ఫిక్స్ చేసుకోవాలి నేను. సో అది ఇది వచ్చేసి రెండు వందల యాభై Kenya, అదే Kenya రూపాయలు అనుకోవచ్చు. ఈ Kenya లో నాకైతే చాలా ఎక్కువ అనిపించింది బ్రేక్ఫాస్ట్ కదా. వీళ్ళు ఏంటంటే మన హాస్టల్లో చెక్ ఇన్ అయిన తర్వాత నార్మల్గా అయితే వీళ్ళు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ రూమ్తో పాటే ఇస్తారు. బట్ వీళ్ళు ఏంటంటే మనం ఇప్పుడు వచ్చాం కాబట్టి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. మొత్తం మైదానే. ఎప్పుడు తింటానో ఏంటో మన ఫుడ్, ఇంకా తప్పదు. ఈ Africa లో ఉన్న రోజులు ఇదే తినాలేమో.
ఇప్పుడు సైకిల్ అయితే ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తా, అయిదో అవదో తెలీదు, బట్ నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. అంటే నేను ఒక్కనే ఉన్న వీడియో తీసుకోవడం కూడా కుదరదు, ఫిక్స్ చేసి చూపిస్తా మీకు. నా బైసైకిల్ అయితే మొత్తానికి రెడీ అయిపోయిందండి. కష్టపడి చేశాను. ఇది ఒకటి ఫిక్స్ చేయలేకపోయాను, లాక్ ఉంటుంది ఇక్కడ. ఇది ఎక్కడైనా బైసైకిల్ షాప్లో చేయించాలి. నిజంగా నాకైతే దోలు తీరిపోయింది. చూద్దాం ఇంకేమైనా మోడిఫికేషన్స్ ఉంటే కనుక నేను, నా వల్ల అయితే కాదు, సైకిల్ షాప్లోనే చేయించుకోవాలి. తొక్కినప్పుడే అర్థమైంది మనకి ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని. గాలి కూడా పెట్టాలి, పెట్టేద్దాం. నేను ఇక్కడ వాటర్ అడిగాను ఫస్ట్ టైము, వాళ్ళు తీసుకొచ్చి ఒక బాటిల్ ఇచ్చారు. ఇది వచ్చేసి దగ్గర దగ్గర యాభైయో నలభై రూపాయలు చెప్పారు, ఏం అర్థం కావట్లా. ఇదిగోండి హాస్టల్లో ఇదే కింద ఎంత ఒక ఎనిమిది వందలు ఏం పడింది, ఎనిమిది వందల రూపాయలు ఏం పడింది సుమారుగా. తీసుకున్నాను. ఇవాళ రేపు ఇక్కడ ఉండి ఎల్లుండి ఇంక బయలుదేరిపోతాను. లేదంటే రేపు నేను ఇవాళంతా ఇంకా రెస్ట్ వెళ్ళండి, అయిపోయింది నా పని ట్రావెలింగ్లో, దోలు తీరిపోయింది. వీడియో, ఆ లగేజు అదంతా నిజంగా చాలా కష్టం అయిపోయింది మేనేజ్ చేయడం. సైకిల్ బిగించుకోవడం అన్నీ వన్ మ్యాన్ ఆర్మీలా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి వేరే కంట్రీ వెళ్ళేటట్టయితే నేను ఇప్పుడు Kenya క్యాపిటల్ Nairobi లో ఉన్నానండి. Kenya అనేది ఒక కంట్రీ, దాని క్యాపిటల్ Nairobi. ఇప్పుడు ఇండియాకి ఢిల్లీ ఎలాగో Kenya కి Nairobi అలాగా. ఈ Nairobi లోనే నేను ఏమైనా వీసా అప్లై చేసుకోవాలన్నా చేసుకోవాలి. సో అది ఇక చేసుకొని రేపు నుంచి Africa ride అనేది, రేపు నుంచి ఏంటి నెక్స్ట్ వీడియో నుంచి Africa ride స్టార్ట్ చేయొచ్చు, చూద్దాం. ఇంకా నేను నిద్రపోతున్నాను. నిద్రపోయే ముందు ఇంకొక చిన్న మాట చెప్పేసి బాయ్ చెప్పేస్తాను. ఏం లేదండి, ఇక్కడ Africa లో నేను Kenya లో ఉన్నా కదా, ఈ బోర్డు చూస్తున్నారు కదా, ఈ బోర్డు వచ్చేసి ఇంటర్నేషనల్ పోర్ట్, అంటే మన ఇండియన్ పోర్ట్ కాదు. ఖచ్చితంగా అడాప్టర్ అయితే మెయింటైన్ చేయాలి. ఇట్లాగా మనం Kenya కానీ ఏ కంట్రీ వచ్చేటట్టయితే చిన్న అడాప్టర్ ఒకటి ఉంటుంది, మెయింటైన్ చేయాలి. సో అది ఇంక నేనైతే సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.